స్తుతులకు పాత్రుడా, సర్వోన్నతుడ, సర్వాధికారి, జీవంగల దేవ, నీ పాదాలకు వేలాది స్తుతులు స్తోత్రాలు తండ్రి. గడిచిన కాలమంతయు నీ కృపలో మమ్మల్ని కాచినావు తండ్రి. అయ్యా, సంవత్సరం గడిచిపోవచ్చున్నది తండ్రి. అయ్యా, మాకు ఇచ్చిన వాగ్దానం మాకు నా జీవితంలో ఇంకా నెరవేర్చలేదు తండ్రి. అయ్యా, దిగులు పడుకుము, నేను నిన్ను బలపరుతునని ఇచ్చిన వాగ్దానము తండ్రి. అయ్యా, ఎందు నిమిత్తము నువ్వు ఆలస్యం చేస్తున్నావో నాకైతే తెలియదు తండ్రి. అయ్యా, నా పట్ల నీ చిత్తం ఎలా ఉందో నాకైతే తెలియదు తండ్రి. అయ్యా, సంవత్సరం గడిచిపోతుంది, నూతన సంవత్సరం వస్తుంది తండ్రి. అయ్యా, నా యందు నీ కృప ఎలా ఉందో నాకైతే తెలియదు తండ్రి. అయ్యా, నా యందు నీ కృప చూపించండి తండ్రి, దయ చూపించండి తండ్రి. నాకు ఇచ్చిన వాగ్దానం నా జీవితంలో నెరవేర్చండి తండ్రి. అయ్యా, నూతన సంవత్సరంలో అయ్యా నా వాగ్దానం నేను అయ్యా నీ సాక్షిగా నేను చెప్పే విధంగా నన్ను నిలబెట్టండి తండ్రి. అయ్యా, నీ సాక్షిగా నన్ను వాడుకోనండి తండ్రి. అయ్యా, నాకు ఇచ్చిన వాగ్దానం నా జీవితంలో నెరవేరుస్తారని నజరేయుడైన యేసునామములో అడిగి పెట్టుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దిగులు పడుకుము, నేను నిన్ను బలపరుతును. ఇన్ని రోజులు గడిచినా నా వాగ్దానం ఎందుకు నెరవేరలేదు? ఒకసారి శ్రీజ దగ్గరికి వెళ్ళి తన వాగ్దానం నెరవేరిందేమో కనుక్కుందాము. దేవుడు ఎందుకు ఆలస్యం చేస్తున్నాడో కూడా కనుక్కుందాం.
యేసయ్య, ఈ సంవత్సరం నువ్వు ఇచ్చిన వాగ్దానం అందరి జీవితంలో నెరవేరింది, కానీ నా జీవితంలో ఇంకా నా వాగ్దానం నెరవేరలేదు. ఈ సంవత్సరం గడిచిపోతుంది కూడా, నా జీవితంలో నాకు ఇచ్చిన వాగ్దానం నెరవేరేలా సహాయం చేయ ప్రభువా.
శ్రీజ!
ఆ కున్ని, రా లోపలికి. ఏంటి కున్ని ఇలా వచ్చావు?
నీతో ఒక 5 నిమిషాలు మాట్లాడాలని వచ్చాను శ్రీజ. దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానం ఏంటిది?
ఇశ్రాయేలు వారిని కనికరించి వారి మనవిని ఆలకించదని వచ్చింది కున్ని.
సంవత్సరం గడిచిపోతుంది కదా, నీకు ఇచ్చిన వాగ్దానం దేవుడు నెరవేర్చాడా?
లేదు కున్ని, ఇంకా నెరవేర్చలేదు. నీకేమి ఇచ్చాడు దేవుడు?
దిగులు పడుకుము, నేను నిన్ను బలపరుతున్నానని ఇచ్చాడు వాగ్దానము.
మరి యేసయ్య నెరవేర్చారా?
నా జీవితంలో కూడా నెరవేర్చలేదు శ్రీజ.
నేను దాని గురించి ఆలోచిస్తూ ఉన్నా కొన్ని.
ఎందుకని మన జీవితంలో దేవుడు నెరవేర్చలేదు? ఆయన చిత్తానుసారంగా మనం ఏం లేమంటామా?
అవును, లేము.
ఓకే, మన జీవితంలో నెరవేరలేదు కదా. ప్రవళిక జీవితంలో దేవుడిచ్చిన వాగ్దానం నెరవేరిందేమో ఒకసారి మనం ప్రవళికని వెళ్ళి కనుక్కుందామా? ఈ సంవత్సరం ఏ వాగ్దానం ఇచ్చాడో కూడా తెలుసుకుందాం.
ఓకే కొన్ని.
ప్రవళిక!
ఎవరు?
నేను కున్నిని.
రండి కూర్చోండి కొన్ని.
ఒక 5 మినిట్స్ మాట్లాడతావా ప్రవళిక?
చెప్పు కొన్ని.
ప్రవళిక, నాకు ఒక డౌట్. నీకు ఈ సంవత్సరం దేవుడు ఏ వాగ్దానం ఇచ్చాడు?
నాకు ఈ సంవత్సరం అయితే ఆయన నీకు మేలు చేసి నీ పితరుల కంటే నిన్ను విస్తరింప చేయును అని వాగ్దానం ఇచ్చాడు కొన్ని నాకు.
ఈ సంవత్సరం ఆ వాగ్దానం నెరవేరిందా?
నాకు ఈ సంవత్సరం అయితే ఆ వాగ్దానం అయితే నెరవేరలేదు. నీకేం వాగ్దానం వచ్చింది కొన్ని?
దిగులు పడకు, నేను నిన్ను బలపరుతున్నాను ఇచ్చాడు. నా జీవితంలో కూడా ఆ వాగ్దానం నెరవేరలేదు ప్రవళిక.
శ్రీజ, ఈ సంవత్సరం దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానం నెరవేరబడిందా?
లేదక్క, ఇంకా ఈ సంవత్సరం నాకు ఇచ్చిన వాగ్దానం నా జీవితంలో ఇంకా నెరవేరలేదు. ఎందుకు ఇలా అవుతుందని నీ దగ్గరికి వచ్చి మాట్లాడదామని వచ్చాము మేమిద్దరము.
నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే మీకు చెప్తాను. దేవుడు మనకు ప్రతి సంవత్సరం వాగ్దానాలు ఇస్తున్నాడు. కానీ దేవుడు మన జీవితంలో వాగ్దానం నెరవేర్చబడలేకపోవడానికి కారణం మనమే. ఎందుకైనా ఆయన మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు మాత్రమే, తప్పే దేవుడు కాదు. మన లోపాలు అంటే మన పాపాల వలన, మనం చేసే తప్పిదముల వలన మాత్రమే ఆ వాగ్దానాన్ని మనం పొందుకోలేకపోతున్నాం. అది మేబీ మన ప్రార్థన జీవితం తగ్గిపోవచ్చు, లేకపోతే దేవుడికి మనకి మధ్య ఉన్న పాపాలు కావచ్చు, అబ్రహాం లాగా మనము బలిపీఠం కట్టలేకపోవచ్చు, దేవునికి మన సమస్యల వలన దూరంగా పోవడం వల్ల దేవుని మాట ఆజ్ఞలు గైకొనలేకపోవడం మాత్రమే ఈ వాగ్దానాలు మన జీవితంలో నెరవేరలేకపోతుంది. ఇది నాకైతే తెలిసి ఇది నేను అనుకుంటున్నాను. కానీ ఇంతకంటే బెటర్ ఏమైనా ఉన్నాయేమో ఒకసారి సలోమి ఆంటీని కూడా అడిగి మనం తెలుసుకుందాం.
సరే అక్క, మనం వెళ్దాము సలోమ్ ఆంటీ దగ్గరికి. సలోమ్ ఆంటీ ఏం చేస్తుందో ఏంటో.
అత్తమ్మా, నీకు ఈ సంవత్సరం ఏం వాగ్దానం వచ్చింది? నాకు ఈ సంవత్సరం ఏం వాగ్దానం వచ్చిందో తెలుసా? నేను నీకు తోడై ఉన్నాను.
సలోమ్ ఆంటీ,
ఆ శ్రీజ రండమ్మా, లోపలికి రండి. దా శ్రీజ, కున్ని, ప్రవళిక రండి, లోపలికి రండి,
ప్రైజ్ లార్డ్ అమ్మమ్మ.
ప్రైజ్ లార్డ్ నానమ్మ.
కూర్చోండి. ఏంటి శ్రీజ, ఏంటేంటో పని మీద వచ్చినట్టున్నారే?
మీతో ఒక 5 నిమిషాలు మాట్లాడాలంటే.
మాట్లాడండి అమ్మా.
మరే ఈ సంవత్సరం నీకు ఇచ్చిన వాగ్దానం నీ జీవితంలో నెరవేరిందా?
అంటే నేను నా వాగ్దానం కోసం నేను ప్రార్థన చేస్తున్నాను. ఇంకా అయితే దేవుడు నెరవేరుస్తూ ఉన్నాడు, కానీ నేనైతే ప్రార్థనలోనే పెట్టాను. మీ జీవితంలో వాగ్దానం నెరవేరిందా?
ఇంకా మా జీవితాల్లో కూడా నెరవేరలేదండి. అదే మీతో కొంచెం మాట్లాడదాము, ఎందుకు ఇలా అవుతుందని చెప్పి వచ్చాము.
అవునా? నా జీవితంలో కూడా వాగ్దానం ఇంకా నెరవేరలేదు. నా జీవితంలో దేవుడిచ్చిన వాగ్దానం ఏంటంటే నేను నీకు తోడై ఉన్నాను. నీకేం వాగ్దానం ఇచ్చాడు?
ఇశ్రాయేలు వారిని కనికరించి వారి మనవి ఆలకించదని వచ్చిందండి.
ఓకే, సరే. అట్లయితే మనం మన దైవ సేవకుని అడుగుదాము. అసలు వాగ్దానం మన జీవితంలో ఎందుకు నెరవేరట్లేదు, ఎందుకు ఆలస్యం అవుతుంది? మనం ప్రార్థన అయితే చేస్తున్నాము, మరి వాగ్దానం ఎందుకు ఆలస్యం అవుతుందో మనకు తెలియదు కాబట్టి మనం మన దైవ సేవకుని అడుగుదాం. వెళ్దామా?
వెళ్దామండి.
పదండి. ఈ టైంలో అన్నయ్య చర్చిలోనే ఉంటారు, చర్చిలోకి వెళ్దాం.
అంటే ఈ టైంలో పాస్టర్ గారు ఉంటారా?
ఉంటారు, ఎందుకంటే ఇది రవన్నయ్య ప్రేయర్ చేసుకునే టైం కాబట్టి చర్చిలోనే ఉంటారు అన్నయ్య.
అవునా?
మహోన్నతుడ, సర్వాధికారి, జీవం కలిగిన తండ్రి, 2025 సంవత్సరం అంతా గతించిపోతుంది. ప్రభువా, మీరు ఈ సంవత్సరం మా బిడ్డలకి ఇచ్చిన వాగ్దానాన్ని వాళ్ళు నెరవేర్చుకునే విధంగా ప్రత్యక్షత కలిగిన శ్రేష్టమైన విశ్వాసం వరకు దయచేయండి. వాగ్దానాలన్నీ షరతులతో కూడినవని అర్థం చేసుకుని ఉన్నతమైన కృపను వారికి దయచేయండి తండ్రి. అలా నెరవేర్చబడినప్పుడే వాళ్ళ జీవితాలు అవి అనుగ్రహించబడుతున్న సత్యం వాళ్ళు తెలుసుకున్నట్లుగా నీ కృప దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.
ప్రైజ్ లార్డ్ అన్నయ్య.
Praise lord. Praise lord అమ్మా, అందరికీ వందనాలు. బాగున్నారా?
బాగున్నాం అన్నయ్య, బాగున్నాం.
ఏంటి అందరు ఇలా వచ్చారు?
ఒక్క 5 మినిట్స్ మీతో మాట్లాడొచ్చా అన్నయ్య?
ఖచ్చితంగా దాందే ఉంది, మీకోసం ప్రార్థన చేస్తున్నాను, ఖచ్చితంగా మాట్లాడు. రండి కూర్చోండి. బాబ్జీ, జితేంద్ర, చేస్తే చేయి అక్కయ్య వాళ్ళకు. ఏంటమ్మా చెప్పండి.
ఏం లేదన్నయ్య, మాకు నలుగురికి మేము వాగ్దానాలు తీసుకున్నాం.
ఓకే.
అయితే ఈ సంవత్సరం అంతా మా వాగ్దానాలు మా జీవితాల్లో నెరవేర్చబడలేదు. అయితే ఇంకొక నెల అయిపోతే ఇంకొక సంవత్సరంలో వాగ్దానం కూడా మేము కొత్త వాగ్దానం తీసుకోబోతున్నాం. కానీ ఈ వాగ్దానం ఇంకా మా జీవితంలో నెరవేర్చబడలేదు. ఎందుకు నెరవేర్చబడలేదో మాకు అర్థం కావట్లేదు. మేము ప్రార్థన చేస్తూనే ఉన్నాము, కానీ వాగ్దానం మా జీవితంలో నెరవేర్చబడలేదు. మరి దానికి కారణం ఏంటో కనుక్కుందామని వచ్చామన్నయ్య.
దేవునికి స్తోత్రం. నేను ఇప్పుడే దాని గురించి ప్రార్థన చేస్తున్నానమ్మా. వాగ్దానాలు నెరవేర్చబడాలంటే వాగ్దానాలన్నీ షరతులతో కూడినవి ఎవరు అర్థం చేసుకోవట్లేదు. వచ్చామా, వాగ్దానం తీసుకున్నామా, జరిగిపోతాయి అనుకుంటున్నారు. అబ్రహామును దేవుడు పిలిచాడు, నువ్వు లేచి రా అన్నాడు. వచ్చిన తర్వాతనే వాగ్దానం నెరవేర్చబడింది, లోబడిన తర్వాతనే వాగ్దానం నెరవేర్చబడింది. కాబట్టి మీకు ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా దానికి ఏ షరతు ఉందో, ఏమి నెరవేర్చాలో మీరు దాన్ని తెలుసుకుని దాన్ని పాటిస్తే అప్పుడు ఆ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చబడుతుంది. అర్థమైందా అమ్మ? కొన్ని నీ వాగ్దానం ఏంటి?
దిగులు పడుకుము, నేను నిన్ను బలపరుతును. యెషయా 41:10 బాబా.
దిగులు పడకము, నేను నిన్ను బలపడతాను అంటే దేవుని చేత బలపరచబడాలనుకుంటున్నాను. వాక్యంలో ఎలా బలపరచబడాలో ఒక సత్యం ఉంది. మీరు కానీ దినవృత్తాంతంలో 2వ గ్రంథం 16వ అధ్యాయం 9వ వచనాన్ని చదివితే, తన ఎడల యథార్థ హృదయం గల వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమంతటా సంచారం చేయుచున్నది అని రాయబడింది. సో దేవుని వలన ఒక వ్యక్తి బలపరచబడాలంటే యథార్థత ఉండాలి. ఏంటి ఆ యథార్థత అంటే బైబిల్లో కీర్తనల గ్రంథం 119 అధ్యాయం 7వ వచనం చదువుతాను.
నీతిగల న్యాయ విధులను నేను
నీతి గల నీ న్యాయ విధులు నేను నేర్చుకున్నప్పుడు యథార్థ హృదయంతో నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించు.
నేర్చుకున్నప్పుడు నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను.
సో దేవుని చేత ఒక వ్యక్తి బలపరచబడాలి అంటే యథార్థ హృదయం ఉండాలి. ఏంటి ఆ యథార్థ హృదయం అంటే దేవుని యొక్క నీతి గల న్యాయ విధులను నేర్చుకొని ఉండాలి.
నేర్చుకుని దాన్ని అనుసరిస్తే నీ పట్ల దేవుడు దయగలిగి దావీదును బలపరిచినట్టుగా నిన్ను బలపరుస్తాడు. మా సలోమి, నీ వాగ్దానం ఏంటి ఇంతకు?
అన్నయ్య, యిర్మీయా 15:20 అన్నయ్య, నేను నీకు తోడై ఉందును.
చాలు. దేవుని యొక్క తోడు మనకు ఉండాలంటే బైబిల్లో ఏమని రాయబడిందంటే, మీరు యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం 5వ వచనం నేను చదువుతాను. నీ బ్రతుకు దినములన్నిటను నీ ఏ మనుషుడు నీ ఎదుట నిలవలేక ఉండను, నేను మోషేకు తోడై ఉండునట్లు నీకు తోడై ఉందును అని చెప్పిన దేవుడు ఆ 7వ వచనం చూడండి.
నేను మోషేకు తోడై
అయితే నిబ్బరము కలిగి జాగ్రత్త పడి బహుధైర్యంగా ఉండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటి చొప్పున చేయవలెను.
నీవు
అంటే దేవుని యొక్క తోడు కాపుదల మనం అనుకుంటే కాదు, కోరుకుంటే కాదు, ఆయన చెప్పినట్టుగా మనం చేస్తే ఉంటుంది, లేకపోతే రాదు. దేవుని కాపుదల మనం అనుభవించాలంటే ఆయన ఏ ఆజ్ఞలైతే చెప్పాడో వాటిని అనుసరిస్తే దేవుని యొక్క తోడు మనకు ఉంటుంది. ఊరిక ప్రార్థన చేస్తే అయితే రాదు. అమ్మ శ్రీజ, నీ వాగ్దానం ఏంటి ఇంతకు?
ఇశ్రాయేలు వారిని కనికరించి అతని మనవి అంగీకరించెను అని ఇచ్చింది.
ఓకే, దేవుని యొక్క కనికరం మన మీద ఉండాలంటే వాక్యంలో రెండు సందర్భాల్లో ఆ కనికరం గురించి రాయబడింది. ఒకటి లూకా సువార్త మొదటి అధ్యాయం 50 వచనంలో, ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములకు ఉండును. దేవుని యొక్క కనికరం మనం పొందాలంటే ఆయనకు భయపడాలి. ఇంకొక సందర్భంలో అతిక్రమములు దాచిపెట్టుకున్నాడు వర్ధిల్లుడు, కానీ దాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందున రాడు. అంటే దేవుని యొక్క కనికరం మన మీదకి రావాలంటే ముందు మన అతిక్రమాన్ని ఒప్పుకోవాలి, వదిలిపెట్టాలి. వదిలిపెట్టి దేవునికి మాత్రమే మనం భయపడితే అప్పుడు ఆయన కనికరం మన మీద ఉండి మన తరతరాలు ఆ కనికరం మనకు తోడైండి కాపాడుతుంది. దావీదు విషయంలో కూడా అంతే. దావీదు యొక్క పిల్ల పిల్ల సంతానాన్ని కూడా దేవుని కనికరం తోడైంది. కారణం ఏంటంటే దావీదు ఒప్పుకొని వదిలిపెట్టాడు. బత్షెబ విషయంలో తను పాపం చేశాడు, ఆ పాపను ఒప్పుకున్నాడు, వదిలిపెట్టేసి ఇంకెప్పుడు చేయలే. సో దేవుని కనికరం మన మీదకి వచ్చి మన ప్రార్థన విని ఆయన తోడు కాపుదల మనకు ఉండాలి అంటే మన పాపను ఒప్పుకొని వదిలిపెట్టి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. భయభక్తులు భయం కలిగి ఉండడం అంటే అర్థం ఏంటంటే లోబడి బ్రతకడం. అబ్రహాము పిలిచినప్పుడు వెళ్ళాడు, పని చేశాడు. దానికి దేవుడు ఏమంటాడంటే, ఇందు మూలంగా నువ్వు దేవునికి భయపడువాడవని తెలుస్తున్నాను. భయపడడం అంటే ఆయన చెప్పిన పని చేయడము. సో దేవుని కనికరం నీ మీదకి వచ్చి దేవుడు నీ ప్రార్థన విని నీ మన వినాలంటే అతిక్రమాలు ఒప్పుకొని వదిలిపెడితే కనికరించబడి ఆయనకు భయపడి ఆయన చెప్పినట్టు నువ్వు చేస్తే ఆయన యొక్క కనికరం నీ మీద ఉండి నీకు, నీ కుటుంబానికి, నీ పిల్ల పిల్ల తరానికి తోడై ఉండి కాపాడుతుంది. మా ప్రబలిక, నీ వాగ్దానం ఏంటి?
ఆయన నీకు మేలు చేసి నీ పితరుల కంటే నిన్ను విస్తరింపచేయును.
దేవునికి స్తోత్రం. ఓకే, దేవునికి మేలు పొందాలి అంటే బైబిల్లో ఆయన ఎవరికి మేలు చేస్తాడో రాయబడి ఉంది. మీరు కానీ 119వ అధ్యాయం కీర్తనల గ్రంథం 68వ వచనం చదివితే, నీవు దయాళుడవై మేలు చేయుచున్నావు అని రాయబడి. అంటే దేవుడు మనకు మేలు చేయాలంటే ముందు ఆయన దయ మన మీద ఉండాలి. ఆయన దయ లేకుండా ఆయన మేలు మనం పొందలేము ఫస్ట్. అయితే దీనికి కూడా ఒక రెఫరెన్స్ ఉంది. దేవుడు ఎవరి పట్ల దయ కలిగి ఉంటాడు? మనం అనుకుంటాం, ప్రభా నా ఇబ్బందిని బట్టి, నా కష్టాన్ని బట్టి, నా దుఃఖాన్ని బట్టి, అనుభవిస్తున్న శ్రమను బట్టి దేవుడు దయ చూపించాలని కోరుకుంటాం. కానీ ఆయన దయ చూపించడానికి గల కారణం ఉంటుంది. ఆ కారణాన్ని బట్టి దేవుడు మనను దయ చూపిస్తాడు. ఏంటి, ఎవరికి ఆయన దయ చూపిస్తాడంటే కీర్తనల గ్రంథం 73వ అధ్యాయం మొదటి వచనం, ఇశ్రాయేలు ఎడల శుద్ధ హృదయుల ఎడల నిశ్చయంగా దేవుడు దయాళుడై ఉన్నాడు. సో దేవుడు మేలు చేయాలంటే ముందు ఆయన దయ మన మీద ఉండాలి. ఆయన దయ ఎవరి మీద ఉంటుంది అంటే ఎవరైతే శుద్ధ హృదయం ఉందో వారి పట్ల ఆయన దయ ఉంటుంది. మేలు మనం పొందుకోవడం అంత ఈజీ ఏం కాదు. బైబిల్లో చాలా రకాల మేలు ఉన్నాయి. కానీ ఎవరికి ఆయన మేలు చేస్తాడంటే ఎవరైతే ఆయన దయ పొందినవారు. ఎవరు ఆయన దయను పొందుతారంటే మన హృదయాన్ని కాపాడుకుంటే, శుద్ధ హృదయం కలిగి ఉంటే, మనలో ఉన్న పాపాన్ని తొలగించుకుంటే. మరి ఏ విధంగా శుద్ధ హృదయం కలిగి ఉంటామంటే యవనస్తులైన మీకు బైబిల్లో చాలా స్పష్టంగా ఉంది. యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధి చేసుకుంటారంటే వాక్యము చేతనే కదా, దాన్ని జాగ్రత్తగా చూచుకున్నట్టు చేతనే కదా. కాబట్టి వాక్యాన్ని జాగ్రత్తగా చూసుకొని, ఆ వాక్యాన్ని హృదయంలో ఉంచుకొని, హృదయంలో ఉన్న పాపాన్ని అంతా తొలగించుకొని, మన హృదయం యేసుక్రీస్తు రక్తం ద్వారా పరిశుద్ధపరచుకొని శుద్ధ హృదయం కలిగితే అప్పుడు ఆయన మన పట్ల దయ చూపించి ఆ దయను బట్టి దేవుడు మనకు మేలు చేస్తాడు. కాబట్టి మన వాగ్దానాలన్నీ నెరవేర్చబడాలంటే ప్రతి దానికి ఒక కారణం, ప్రతి దానికి కూడా మనం నెరవేర్చవలసినటువంటి కొన్ని బాధ్యతలు అయితే ఉన్నాయి. కాబట్టి ఆ బాధ్యతలు మనం నెరవేర్చినప్పుడే వాగ్దానాలు మన జీవితాల్లో నెరవేర్చబడతాయి. జితేంద్ర, కొద్దిగా వాటర్ తీసుకురా నాన్న.
Praise Lord వదిన.
Praise lord అయ్యా.
Praise Lord Ravanna. Praise Lord Ravanna.
Thank you నాన్న, thank you నాన్న.
Praise Lord మా.
ప్రైజ్ లార్డ్ అన్నయ్య.
Praise Lord.
సరే అమ్మా, మీకు అర్థమైంది కదా మన వాగ్దానాలు ఎలా నెరవేర్చుకోవాలో, ఏం చేయాలో. సరే, ఈ సంవత్సరమైనా సరే దేవుడు మన వాగ్దానాలు నెరవేర్చినట్లుగా, అలాంటి కృప దేవుడు మనకు దయచేయనట్లుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. మహోన్నతుడా, సర్వాధికారి, జీవం కలిగిన దేవ, నీ పరిశుద్ధమైన దివ్యగా నామమును బట్టి నీకు వేలాది వందనాలు. అవునయ్యా, వాగ్దానం చేసిన వారు మీరు నమ్మదగిన దేవుడు, ఖచ్చితంగా నెరవేరుస్తారు. 400 సంవత్సరాల క్రితం వాగ్దానం చేశారు అబ్రహాం, తర్వాత నెరవేర్చారు. మేము ఉన్నా లేకపోయినా నెరవేర్చగలిగిన దేవుడు అయ్యా. ఇదిగో మా బిడ్డలు ఎంతో ఆశతో నీ వాగ్దానాల కోసం ఎదురు చూస్తుండగా యా ప్రభా, ఆ వాగ్దానాలు నెరవేర్చబడాలంటే చేయవలసినటువంటి, నెరవేర్చవలసినటువంటి బాధ్యతలు, ఆ క్రియలను అర్థం చేసుకుని ఆ రకంగా వాటిని నెరవేర్చి వాగ్దానాలు పొందుకునే ఉన్నతమైన కృపను ఈ సంవత్సరం మా బిడ్డలందరికీ దయచేయమని. ఆ విధంగా కాకుండా సమస్త క్రైస్తవ ప్రజానీకం అంతా కూడా ఈ నూతన సంవత్సరంలో వాగ్దానం తీసుకుంటుండగా అది వారి జీవితంలో నెరవేర్చబడాలంటే దాన్ని అనుసరించి నడవాలనే సత్యాన్ని ఎరిగి వాళ్ళకు తీసుకున్న వాగ్దానం బట్టి ఏమి చేయాలో తెలుసుకుని ఆ విధంగా చేసి ఆ వాగ్దానం వారి బ్రతుకులో నెరవేర్చబడినట్లుగా నీ కృప చూపించి ఈ నూతన సంవత్సర దయకిరీటాన్ని ప్రతి ఒక్కరికి దయచేసి బలపరచమని యేసయ్య అతి శ్రేష్టమైన దివ్యగణ నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్.
ఆమేన్.
అందరికీ వందనాలమ్మా.
వందనాలు అన్నయ్య. అన్నయ్య చాలా thanks అన్నయ్య. ఈ వాగ్దానాలు మా జీవితాల్లో నెరవేరకుండా ఉండడానికి ఏంటి కారణాలు అని అంతా క్లియర్గా చెప్పారు. దీన్ని బట్టి మేము ఇంకిప్పటి నుంచి వాగ్దానాలు మా జీవితాల్లో నెరవేరేటట్లు మేము ప్రేయర్ చేసుకొని ముందుకు సాగుతాం అన్నయ్య. Thank you అన్నయ్య.
చాలా సంతోషం అమ్మ, అందరికీ వందనాలు.